వ్యూహాలు బయటపడ్డాయి. ఎట్లా అనేది ఇక చూడరు. టీడీపీని దెబ్బతీసిన బీఆర్ఎస్ను బొంద పెట్టాలి, టీడీపీని దెబ్బతీసిన బీఆర్ఎస్ను బొంద పెట్టాలి. ఇక్కడ క్లియర్ కట్ ఏంటంటే మీరు అందరు మళ్ళా మళ్ళీ ఆలోచించుర్రి, కన్ఫ్యూజ్ కాకుర్రి Telangana ప్రాంత ప్రజలారా. ఇక్కడ చాలా వ్యూహాత్మకమైన అంశం ఉన్నది. ఇది ఏ పత్రిక? ఆంధ్రజ్యోతి. ఇది ఎవరిది? వేమూరి రాధాకృష్ణ గారిది. ఈ పత్రికలో ఎవరి గురించి రాస్తారు? ఐదరారు చంద్రబాబు వార్తలు రాస్తారు, లేకపోతే రేవంత్ రెడ్డి వార్తలు. రేవంత్ రెడ్డి వార్తలే ఎందుకు ఆంధ్రజ్యోతిలో ఏబిఎన్లో పాజిటివ్గా వస్తాయి అంటే, ఈ Telangana రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు స్వీకరించిన తర్వాత తొలిసారిగా ఇంటర్వ్యూ ఇచ్చింది ఇక్కడే. కొత్త సంవత్సరంలో ఇంటికెళ్ళి మరీ శుభాకాంక్షలు చెప్పింది ఇక్కడే. ఇంకొకటి ఏంటంటే భట్టి విక్రమార్క ఇష్యూ నడుస్తుంది కాబట్టి దాని టాపిక్ డైవర్షన్ చేయడానికి హైలైట్గా రాసుకొచ్చారు. మీ వీళ్ళ మీద గట్టిగా విమర్శలు చేసింది. ఎక్కడన్నా కనబడుతుందే వార్తలలో? కనబడతలేదు. ఇదొకటి క్లియర్ కట్. ఏంది అంటే టీడీపీని దెబ్బతీసిన బీఆర్ఎస్ను బొంద పెట్టాలి. ఎందుకు అంటే ఇక్కడ చాలా వ్యూహాత్మకంగా రేవంత్ రెడ్డి అధికారం దిశగా అడుగులు వేయడానికి ఇదొక కారణం. ఏమైపోయింది అంటే రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఇక్కడ టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత, అప్పటి టీఆర్ఎస్ గురించి నేను చెప్తున్నా, అధికారంలోకి వచ్చిన తర్వాత టీడీపీ చాలా రకాల ప్రయత్నాలు చేసింది. సెబాస్టియన్ అనే ఒక వ్యక్తితోని ఏ విధంగా ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టాలి, చంద్రబాబు ఎట్లా రెండు కళ్ళ సిద్ధాంతంతో Telangana ని ఏ విధంగా పాగా వేయాలి, Telangana లో టీడీపీని బలోపేతం చేయడానికి ఎన్ని రకాలుగా కుట్రలు, కుతంత్రాలు, కుయుక్తులు చేసిందో Telangana సమాజానికి, నేటి యువతకు చాలా క్లారిటీగా కూడా మీరు చూడాలి. సో దాంట్లో భాగంగా కేసీఆర్ అనే వ్యక్తిని దీన్ని దెబ్బ కొట్టకపోతే మన ఉనికికే ప్రమాదం ఏర్పడుతుంది, Telangana లో మన ఉనికికే ప్రమాదం ఏర్పడుతుందని దాన్ని వ్యూహాత్మకంగా ఈ పార్టీలు ఉండేటోళ్ళందరూ కూడా, టీడీపీ పార్టీలో ఉండేటోళ్ళందరూ కూడా అప్పుడు టీఆర్ఎస్ వైపు చూసింది. ఎందుకు చూసిందంటే దీనిలో ఒక కథ ఉన్నది. అయితే రెండు వేల పద్నాలుగులో Telangana లో అధికారంలోకి రాగానే, మన Telangana లో అధికారంలోకి రాగానే ఏమైపోయింది అంటే రాజకీయాలంటే కేసీఆర్, కేసీఆర్ అంటే రాజకీయం, కేసీఆర్ అంటే పరిపాలన, పరిపాలన అంటే కేసీఆర్. ఇది ఒక బ్రాండ్ పడిపోయింది. ఎందుకంటే అప్పుడున్న నేతలలో పూర్తి స్థాయిలో రాష్ట్రాన్ని తీసుకొచ్చిండు. ఆ ఉద్యమానికి సంబంధించిన పద్నాలుగేండ్ల ఉద్యమానికి సంబంధించి ప్రతి మారుమూల గ్రామాలలో గడప గడపకు కూడా అదే ఉన్న పరిస్థితి కనబడింది. సో దాంట్లో భాగంగా చాలా క్లియర్ కట్గా కూడా మనందరికీ కూడా అర్థమైపోయే విషయం ఏమైపోయింది అంటే రెండు వేల పద్నాలుగులో Telangana ఏర్పడిన తర్వాత ఇక మరొక నాయకుడి ఫేస్ ఎక్కడ కూడా Telangana రాజకీయాలలో అంత అట్రాక్టివ్గా కనిపించలే. కేవలం ఇక్కడ కనబడింది ఇద్దరే ఇద్దరు నేతలు, ఒకటి జానారెడ్డి గారు, కేసీఆర్ గారు, అంతే. మీరు ఆలోచించుర్రి చూడుర్రి. అటు ఏపీకి పోతే వైఎస్ జగన్, వీళ్ళు ముగ్గురు తప్ప ఇంకొకరు ఎవరన్నా Telangana లో కనబడ్డరేమో అడుగురి, కనబడలే. అయితే దీంట్లో భాగంగా టీఆర్ఎస్కు సంబంధించి అప్పటి టీఆర్ఎస్ సంబంధించి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి కేసీఆర్ పరిపాలన చూసి ఆపరేషన్ ఆకర్ష లేదు, లొట్టపీస్ లేదు. వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా కూడా ఆంధ్ర పార్టీ వద్దు, Telangana పార్టీ ముద్దు అంటూ చాలామంది నేతలు కూడా బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చారు. అయితే టీడీపీని దెబ్బ కొడితే టీడీపీని దెబ్బ కొడితే బీఆర్ఎస్ను బొందబెట్టాలని రేవంత్ రెడ్డి అంటాడు. టీడీపీని దెబ్బ కొడితే గీనకేం బాధ? ఈయన ఏ పార్టీలో ఉన్నాడు? Telangana కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీలోనే కదా ఉన్నది రేవంత్ రెడ్డి. మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్న రేవంత్ రెడ్డి టీడీపీని దెబ్బ కొడితే బీఆర్ఎస్ని బొందబెట్టాలని ఎందుకంటున్నాడు? అంటే ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పరిపాలన చేస్తున్నారా, చంద్రబాబు ఆదేశాలతో పనిచేస్తున్నారా అనేది Telangana సమాజం అడగాలి. టీడీపీ దెబ్బ కొట్టినంత మాత్రాన ఈయన బీఆర్ఎస్ని ఎందుకు బొందగొట్టాలి? ఇప్పుడు ఏంది, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడు, ఎవరు అద్దన్నారు. కానీ ఇక్కడ జరిగే విషయం ఏంటంటే ఒకసారి Telangana ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాలి. Telangana లో ఆ పార్టీ ఉండొద్దని కక్షగట్టి నాయకత్వాన్ని దెబ్బకొట్టిన కేసీఆర్ బీఆర్ఎస్ను వంద మీటర్ల గొయ్యిలో పాతి పెట్టాలి, ఊళ్ళల్లో ఆ పార్టీ దిమ్మలు కూలాలి. అదే ఎన్టీఆర్కు ఘనమైన నివాళి అవుతుంది. ఎన్టీఆర్ వైఎస్ఆర్ స్ఫూర్తితోనే Telangana సంక్షేమం, అందుకు మంత్రివర్గ సహచరులు సహకరిస్తున్నారు. మున్సిపల్ ఎన్నికలలో కాంగ్రెస్ జెండా ఎగరాలి, రెండు వేల ముప్పై నాలుగు వరకు అధికారంలో ఉంటాం. ఖమ్మం జిల్లా మద్దులపల్లి సభలో సీఎం రేవంత్ రెడ్డి. కమ్యూనిస్టుల పోరాటాలే కాంగ్రెస్ సర్కార్ చట్టాలు, వారి సహకారంతోనే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం. బీజేపీతో దేశానికి ప్రమాదం, సిపిఐ శతాబ్ది ఉత్సవ ముగింపు సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటూ కూడా సూచన. ఈయన బాధ ఏందో తెలుసా? ఉన్న ముచ్చటే చెప్పాలనా, కేసీఆర్ అంటే ఎప్పటికైనా కూడా ప్రమాదమే అని భయం. కామన్గా మీరు అందరూ కూడా ఆలోచించండి, నేను కూడా చెప్తున్నా, ప్రతిపక్ష నాయకుడు మాట్లాడకుంటుంటే అధికార పక్షానికి ఎలాంటి సమస్య లేదు. ఇది మీరు దేశ రాజకీయాలు చూడండి, భారతదేశంలో అనేక రాష్ట్రాలలో కూడా చూడరు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ భారతదేశంలో అనేక రాష్ట్రాలలో కూడా చూడురి, అక్కడ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రులు కానీ లేకపోతే ఇతరత్ర ఇతరత్ర సో అండ్ సో రాజకీయ పార్టీలను కూడా చూడండి, విపక్ష పార్టీకి సంబంధించిన నేత మాట్లాడకుండా ఉంటే ఎలాంటి సమస్య లేదు. కానీ Telangana లో సీన్ రివర్స్. ఇక్కడ కేసీఆర్ మాట్లాడకుంటే నాకు భయం. ఇది రియాలిటీ, ఇది Telangana లో రియాలిటీ. సో ఇక్కడ భయం ఏంటంటే first of all Congress party అంటే చేయి గుర్తు. ఈ కాంగ్రెస్ పార్టీలు ఎట్లుంటారంటే వాళ్ళ కార్యకర్తలు మా తాతోళ్ళ అయ్య అంటే మా తాత ముత్తాత కాంగ్రెస్, మా తాత కాంగ్రెస్, మా అయ్య కాంగ్రెస్, నేను కాంగ్రెస్, గింతే ఇలా ఏం లేదు.
భావజాలం లేదు, సిద్ధాంతం లేదు, ఏది ఉండదు ఇక్కడ. మా ఇంట్లో వీళ్ళు కాంగ్రెస్, మేము కాంగ్రెస్, గంతే, అంతకు మించి ఏం లేదు. ఏ నేను కోసిన కా రక్తం కాంగ్రెస్ వస్తుంది అని ఆ భ్రమల బతుకుతారు. ఎందుకంటే ఒక పార్టీకి సంబంధించి మనకు ప్రభుత్వం ఏదైనప్పటికీ కూడా, పార్టీలు ఏదైనప్పటికీ కూడా సంక్షేమ పథకాలు అందించడం, ప్రభుత్వాలు ప్రజలకు లబ్ధి చేకూర్చడం అనేది సహజంగా జరిగే ప్రక్రియ. సో ఇంతే తప్ప ఈ పార్టీలో ఇంకా వేరే ఉండదు. కానీ అదే బీఆర్ఎస్ పార్టీలో అది ఉద్యమ పార్టీ, అది ప్రశ్నిస్తుంది, నిలబడుతుంది, కలబడుతుంది, రోడ్ల మీద నిలుసుంటుంది, ధర్నాలు చేస్తుంది, ప్రభుత్వాన్ని తల వంచుతుంది, వాళ్ళు అనుకున్నది సాధిస్తారు. ఎందుకంటే ఉద్యమ పార్టీతో పెట్టుకోవడం చాలా కష్టం. మీరు చూడండి, మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మీరు చూడుర్రి, కొన్ని సంవత్సరాల పాటు ఈ పార్టీ ఎట్లా మనుగడ సాధించింది, ఆ తర్వాత ఇప్పుడు ఎట్లా జరుగుతున్నది అనేది కూడా మనం చూస్తున్నారు. ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ ఇలా అధికారంలో లేదు కావచ్చు, భవిష్యత్తులో మూడంకెలతోని పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వాన్ని ఏర్పడుతుంది అని గతంలో చాలామంది జాతీయ నేతలు మాట్లాడి అదైంది. సో ఈయన బాధ ఏంటంటే ఉద్యమ పార్టీ అంటే భయం, ఈయనకు ఉద్యమాలు అంటేనే భయం ఫస్ట్. మీరు చాలా వరకు చూడండి, ఇదే దిమ్మల దగ్గర ఫోటో తీయండు రేవంత్ రెడ్డి. టీఆర్ఎస్ పార్టీ దిమ్మల దగ్గరనే తన రాజకీయ చరిత్ర మొదలైంది, తన తొలి అడుగు పడింది కూడా అక్కడే. కానీ ఇలా ఏంది అంటే ఉద్యమ పార్టీతో పెట్టుకునే పరిస్థితులలో లేడు. మరీ ముఖ్యంగా కూడా సోషల్ మీడియాతో పెట్టుకునే తట్టుకునే అంత శక్తి లేదు. ఆయన తట్టుకునే అంత శక్తి ఉంటే బాగానే ఉండు, ఎందుకంటే లేదు. ఏమన్నంటే అరెస్టులు, కేసులు, లొట్టపీసు, so and so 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 called ప్రయత్నాలు తప్ప రాజ్యాంగం ప్రకారం, ప్రజాస్వామ్యం ప్రకారం ఇక్కడ నడిచే పరిస్థితులు లేవు. మీరు అందరూ అవునన్నా కాదన్నా నిజం. ఎందుకంటే మీరు అనుకుంటున్నారేమో బీఆర్ఎస్ పార్టీ దిమ్మలు గూలాలంటే అది అనితర సాధ్యమైన విషయం. హైదరాబాద్లో సముద్రం ఏర్పడాలి, అప్పుడు కూలితే అదేమన్నా సాధ్యమవుతుందేమో చూడు. ఎందుకంటే ఉద్యమ పార్టీ ఒక విపక్ష